Uppena సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ముద్దుగుమ్మ Krithi Shetty మొదటి సినిమా సూపర్ హిట్ కావడంతో ఒక్కసారిగా Tollywood లో టాప్ స్టార్ హీరోయిన్స్ సరసన నిలిచింది. మొదటి సినిమా సూపర్ హిట్ కావడంతో అర డజనుకు పైగా సినిమాల్లో నటించే అవకాశాలు దక్కించుకుంది. Uppena తర్వాత కూడా ఈమె నటించిన 2-3 సినిమాలు బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సొంతం చేసుకున్నాయి. కానీ ఆ తర్వాత నుంచి ఈమె డౌన్ ఫాల్ మొదలైంది. తక్కువ సమయంలోనే ఈ అమ్మడి యొక్క క్రేజ్ తగ్గింది. ఇటీవల ఈమెకు తెలుగులో సినిమా ఛాన్స్లే దక్కడం లేదు. అయితే తమిళ్, మలయాళంలో ఈమె సినిమాలు చేస్తోంది. తెలుగులో చివరగా ఈమె శర్వానంద్తో కలిసి మనమే సినిమాతో వచ్చింది. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద నిరాశ పరచింది. అయితే ఓటీటీలో ఈ సినిమాకు మంచి స్పందన దక్కింది. సోషల్ మీడియాలో కృతి శెట్టికి మంచి ఫాలోయింగ్ ఉంది. ఈమె నటించిన సినిమాల వల్ల కంటే సోషల్ మీడియాలో అందమైన ఫోటోలను షేర్ చేయడం వల్ల వార్తల్లో నిలుస్తుంది. దాదాపుగా 9 మిలియన్ల ఫాలోవర్స్ను Instagram లో కలిగి ఉన్న ఈమె తన ఫాలోవర్స్ కోసం అందమైన ఫోటోలను రెగ్యులర్గా షేర్ చేయడం మనం చూస్తూనే ఉంటాం. తాజాగా మరోసారి ఈమె తన అందమైన స్టైలిష్ లుక్ ఫోటోలను షేర్ చేయడం ద్వారా వార్తల్లో నిలిచింది. ఒక అవార్డు వేడుకలో Krithi Shetty ఈ స్టైలిష్ అవుట్ఫిట్లో కనిపించింది. గోల్డెన్ కలర్లో టాప్తో బ్లాక్ కలర్ బోటంతో Krithi Shetty ఆకట్టుకుంది. పెద్దగా స్కిన్ షో చేయకుండానే చూపించాల్సినంత చూపిస్తూ ఆకట్టుకున్న Krithi Shetty ఫోటోలు ఎప్పటిలాగే వైరల్ అవుతున్నాయి. ఆకట్టుకునే అందంతో పాటు మంచి ఫిజిక్ ఈమె సొంతమంటూ ఉంటారు. ఈ ఫోటోల్లో మరోసారి Krithi Shetty తన అందమైన రూపంతో సర్ప్రైజ్ చేసింది. ఆకట్టుకునే ఈ ఫోటోలతో Krithi Shetty మరికొన్ని సినిమాల్లో ఆఫర్లు దక్కించుకునే అవకాశాలు ఉన్నాయి అంటూ నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. Uppena సినిమాలో బేబమ్మ పాత్రలో కనిపించిన Krithi Shetty తక్కువ సమయంలోనే Tollywood లో మంచి గుర్తింపు దక్కించుకుంది. అంతలోనే వరుస ఫ్లాప్స్ కారణంగా ఆఫర్లు కోల్పోయింది. ప్రస్తుతం మలయాళం, తమిళ్లో చేస్తున్న సినిమాల కారణంగా మరోసారి Tollywood లో ఆఫర్లు దక్కించుకుంటుందేమో చూడాలి. ఇలాంటి అందమైన ఫోటో షూట్స్ కారణంగా చాలామంది హీరోయిన్స్ పోయిన ఆఫర్లను సొంతం చేసుకున్నారు. కనుక ఈమె సైతం మళ్లీ Tollywood నుంచి పిలుపు రావాలంటే ఇలాంటి అందమైన స్టైలిష్ ఫోటో షూట్స్ను షేర్ చేయాల్సిన అవసరం ఉందని అభిమానులు కామెంట్ చేస్తున్నారు.